హలో ఎవరివన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఈరోజు మనం ఏం శారీస్ చూస్తున్నామో చూడండి. జామ్దాని కాటన్ శారీస్ అనమాట. జామ్దాని కాటన్ శారీస్ అంటే మీ అందరికీ కూడా తెలుసు, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. చక్కగా ఆఫీస్ వేర్గా క్లాసీ అయ్యే ఐటమ్ అండి. చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్గా చాలా బాగుంటుంది. చక్కగా క్లాసీ డిజైన్స్ అనమాట. డిజైన్స్ కూడా, కలర్స్ కూడా మీకు పేస్టల్ కలర్స్లో వస్తున్నాయండి. అన్నీ కూడాను చక్కగా యూనిక్ కలర్స్. ఈ శారీస్ అంటే ఇష్టపడే వారైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. దీనిలో 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి కలరు నేను చూపించుతాను. ఒక్కసారి మాత్రం ఓపెన్ చేసి ఓవరాల్ లుక్ డిజైన్ ఎట్లా ఉంది, ఆ జాల్ ఎట్లా వచ్చింది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. వీవింగ్ చూడండి ఎంత క్లియర్గా ఇచ్చున్నారో. అంతా కూడా క్రాస్ డిజైన్ అయితే వచ్చిందనమాట ఈ సారీకి. క్రాస్ డిజైన్ వీవింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ జాల్ చూసారు ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదండి శారీ అయితే. దీని ప్రైస్ కూడా నేను చూపించుతాను. ఒక్కసారి శారీ లుక్ అయితే చూసేద్దామండి.
మరి ఏట్లో పెట్టాలి? కింద ఉన్నాయి. కవర్ లేదు, నువ్వేగా.
శారీ స్టార్టింగ్ చూడండి, ఇదిగోండి ఓవర్ లుక్ ఇట్లా ఉందన్నమాట. స్టార్టింగ్ క్రాస్ డిజైన్ మీకు అంతా కూడా చక్కగా క్రాస్ డిజైన్, కలర్స్ కూడా చక్కగా డీసెంట్ కలర్స్ అండి. అసలు కట్టుకుంటే ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. చిన్న ఏజ్ వారైనా కూడా చక్కగా కట్టుకోవచ్చు ఈ శారీని. ఎంత బాగుంటుందంటేనండి, చక్కగా స్టిఫ్గా అలా నిలబడి నీట్గా ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుందండి ఐటమ్, చాలా క్లాసీగా ఉంటుంది. మంచి రాయల్టీ లుక్ అయితే ఉంటుంది. పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు వచ్చి ఈ విధంగా ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో పళ్ళు పాటు కూడా చాలా బాగా వచ్చింది కదండి. అస్సలు మిస్ చేసుకోవద్దనమాట. దీని శారీ ప్రైస్ అనేది ఒక్కసారి చూసేద్దాం మనం. జామ్దాని కాటన్ అంటే మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది కదా. ప్రైస్ కూడా ఓన్లీ 1749 రూపీస్ free shipping అండి. 1749 రూపీస్ ఈ శారీ ప్రైస్ అనేది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి మీకు ఈ జామ్దాని కాటన్ వచ్చి. మిగతా బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంది. నేను మీకు ఈ ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్లో ఇవ్వాలి అని చెప్పేసి మీకు ఈ 1749కే మీకు ఇవ్వడం జరుగుతుందండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ కలర్స్ కూడా ఒక్కసారి చూసేద్దాం. చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. నెక్స్ట్ కలర్స్ చూద్దామండి. లైట్ పింక్ కలర్ అనమాట.
చక్కగా ఆనియన్ పింక్ అట్లా వస్తుంది. అసలు వీవింగ్ అండి ఎంత బాగుందో, జామ్దాని వీవింగ్ చాలా బాగుంది. శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో, క్రాస్ డిజైన్ తోటి చాలా హైలైట్ ఉంది. ఇదంతా కూడా జాల్ అంతా కూడా చాలా బాగా ఇచ్చున్నారనమాట, ఎంత బాగుందో అసలు. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, ఓన్లీ 1749 free shipping అండి. ఇవన్నీ కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ 6 కలర్స్ కూడా ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్పీడ్గా మీరు వీడియో చూసిన వెంటనే స్పీడ్గా గ్రాప్ చేసుకోండి ఫాస్ట్గా. ఎందుకని అంటే కలర్కి ఒక్కొక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మళ్ళీ మీకు అదే కలర్ కావాలి అన్నా మళ్ళీ బుక్ అయిపోయిన తర్వాత దొరకదు కదా, అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఐటమ్ అయితే 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్కి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. చూడండి ఎంత బాగుందో. లైట్ మీకు పిస్తా గ్రీన్ కలర్ అట్లా వస్తుంది కలర్ వచ్చి, అంతా కూడా పేస్టల్ కలర్సే ఉన్నాయండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా, ట్యాగ్ చూపించుతాను. ఓన్లీ 1749 free shipping అండి. 1749 free shipping. ఆఫీస్ వేర్గా కూడా చాలా అంటే చాలా హుందాగా ఉంటుందండి శారీ అయితే. చిన్న ఏజ్ దగ్గర నుంచి మిడిల్ ఏజ్ వరకు కూడా ఎవరైనా చక్కగా క్లాసీగా ప్యారప్ చేసే వాళ్ళైతే నీట్గా బాగుంటుంది శారీ. ఎవరికైనా మ్యాచ్ అవుతాయండి కలర్స్ వచ్చి, ఏ స్కిన్ టోన్ వారికైనా మ్యాచ్ అవుతుంది. అంతా కూడా క్రాస్ డిజైన్, చాలా బాగుంది కదండి. లైట్ షేడ్స్ అనమాట, అంతా కూడా మీకు చార్ట్ లైట్ చార్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. మీకు లైట్ లెవెండర్ కలరు, లైట్ లెవెండర్ కలర్లో చూడండి అంత వీవింగ్ అసలు ఎంత అద్భుతంగా ఇచ్చారో, చాలా బాగా ఇచ్చారు శారీ. అసలు చూస్తుంటేనే దాని రాయల్టీ లుక్ అయితే తెలుస్తుంది. అసలు మనం ప్యారప్ చేస్తే మంచి నీట్గా ఉంటుంది కదండి, చక్కగా చాలా బాగుంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు పాటు కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగా ఇచ్చారండి. 6 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది. ఓన్లీ 1749 free shipping అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూసేద్దామండి. స్కిన్ కలర్ వస్తుందన్నమాట. ఇది కూడా అసలు ఎంత బాగుందో చూసారా. 6 కూడా 6 కలర్స్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి, అసలు చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి. మీకు జామ్దాని కాటన్ శారీస్ అంటే మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. దీని ప్రైస్లు కూడా ఎలా ఉంటాయి అనేది కూడా తెలుసు మీకు. నేను చాలా తక్కువ ప్రైస్లో మీకు ఈ ఫెస్టివల్ సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు 6 కలర్స్లో ఫాస్ట్గా ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ గ్రాప్ చేసుకోండి. ఓన్లీ 1749 free shipping. ఈ శారీస్ ఎవరికి నచ్చినా చాలా అంటే చాలా స్పీడ్గా చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా బాగుంటుంది ఐటము. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ వచ్చి మీకు చూడండి, ఫ్యాన్సీ వేర్గా చక్కగా ఫ్యాబ్రిక్ వచ్చి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ అంతా ఇలా జరీ వివింగ్, మీనాకారి వివింగ్ అయితే వస్తుందండి. ఇలా బర్డ్స్ అన్ని కూడా చక్కగా మీనాకారి వివింగ్ వస్తుంది. బార్డర్లో కూడా మీకు మీనాకారి వస్తుంది. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉందండి, అవసరం ఉంది, చాలా బాగుంది. ఇది దీంట్లో కూడా మీకు 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ 5 కలర్స్ నేను ఒక్కసారి ఓపెన్ చేసి, అంటే ఒక్కసారి ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ కలర్స్ అనేది చూసేద్దామండి. చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్గా చాలా బాగుంటుంది కదా. ప్రైస్ చూస్తే మీరు అవాక్ అవుతారనమాట, అంత తక్కువ ప్రైస్ అనేసి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి శారీ అయితే, చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మీకు పళ్ళు పాటు అండి ఇలా వస్తుంది, లైట్ షార్ట్ వస్తుంది పళ్ళు పాటు. చక్కగా బోర్డరు మీకు లైట్ కలరే వస్తుంది కాబట్టి పళ్ళు కూడా సేమ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ అనమాట, బ్లౌజ్ కూడాను. చూడండి శారీ ఎంత అసలు మీనాకారి వీవింగ్ తోటి ఎంత హైలైట్ గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉంది. అంతా కూడాను మీకు చక్కగా బోర్డ్స్ తోటి ఇలా చిన్న కొమ్మ అయితే ఇచ్చున్నారండి. ఆ వీవింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో, గ్రాండ్ లుక్ అయితే ఉంది కదా. ప్రైస్ చూస్తే మీరు చాలా అంటే చాలా అవాక్ అవుతారు, అంత తక్కువ బడ్జెట్లోనా అనేసి. చూడండి ఎంత బాగుందో శారీ. పింక్ కలర్ శారీకి అసలు ఈ బోర్డరు చాలా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. మీకు జరీ అండ్ మీనాకారి వర్క్ తోటి చాలా బాగా ఇచ్చారు. మీకు వర్క్ కూడా చాలా దగ్గర దగ్గరగా వచ్చింది చూడండి, దూరంగా కాకుండా చాలా దగ్గరగా వచ్చింది వర్క్ అంతా కూడాను. ఓకేనండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చి మీకు లైట్ పింక్ షేడ్, మీకు బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంటుందండి. చూడండి మీకు ఇలా దగ్గరగా పెట్టి చూపిస్తాను, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది కదండి, బోర్డర్ కూడా ఇలా వచ్చింది. చూసారు ఎంత బాగుందో, చక్కగా గోల్డ్ వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారనమాట. బార్డర్ కూడా చక్కగా మీనాకారి వర్క్ తోటి చాలా బాగా వచ్చింది. శారీ ఎంత ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా నేను ఒక్కసారి రివీల్ చేస్తాను చూడండి. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ప్రైస్ అనేది 1500 ఫ్రీ షిప్పింగ్. అసలు ఎంత స్మూత్ ఉందో, బాడీ హగ్గింగ్ ఉంది. కానీ వాష్ మటుకు చక్కగా డ్రై వాష్ మాత్రమే చేయించాలండి. శారీని డ్రై వాష్ మాత్రమే, ఓన్లీ డ్రై వాష్ అనమాట. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చి 1500లో మీకు శారీ అనేది అవైలబుల్గా ఉంది. 5 కలర్స్ అయితే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోవాలి, ఎందుకంటే 5 కలర్సే, మళ్ళీ సింగిల్ సింగిల్ కలర్కి సింగిల్ మాత్రమే ఉంది, డబల్ డబల్ పీస్లు అయితే లేవన్నమాట. ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి, ఐటమ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్స్ చూసేద్దామండి.
ప్రారంభం.
నెక్స్ట్ వైలెట్ కలర్ తోటి ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగా వచ్చిందండి. వైలెట్ కలర్ మీద గోల్డ్ జరీ వివింగ్, చక్కగా బర్డ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీనాకారి వివింగ్తో బర్డ్స్ అనమాట. ఓన్లీ 1500 free shipping అండి. చక్కగా పార్టీ వేర్గా కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఈ ప్రైస్లో ఈ బడ్జెట్లో ఈ శారీ అనేది చాలా తక్కువగా వస్తుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకు పికాక్ బ్లూ వస్తుంది, చూడండి ఎంత బాగుందో. పికాక్ బ్లూ మీద చక్కగా బోర్డర్ వచ్చి లైట్ షార్ట్ వచ్చింది, చాలా క్లాసీగా ఉందండి. ఐటమ్ అయితే చాలా క్లాస్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఓన్లీ 1500 free shipping అండి. దాంట్లోనే orange colour full trend colour ఇప్పుడు అనమాట. చూడండి ఎంత బాగుందో, ఆన్లైన్లో సూపర్ హిట్ అనమాట. ఇప్పుడు ఆరెంజ్ అంటే మంచి ట్రెండ్లో ఉంది. చూడండి మీనాకారి వివింగ్ ఎంత క్లాసీగా ఇచ్చారో, చాలా బాగుంది కదండి. బోర్డర్ కూడా చక్కగా లైట్ చార్ట్ బోర్డర్ వస్తుంది, బ్లౌజులు కూడా సేమ్ వచ్చినాయి అనమాట. చాలా క్లాసీగా ఉంది. ఓన్లీ 1500 free shipping అండి. 1500లో మీకు ఈ సారీ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్, మంచి గ్రీను, నాచు గ్రీను అట్లా అంటారు కదా, ఆ గ్రీన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి శారీ అయితే. చక్కగా పార్టీ వేర్గా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, అస్సలు గుచ్చుకోవడం అలా స్టిఫ్గా నిలబడడం అట్లా ఏం లేదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఎలా కావాలి అంటే అట్లా ఫోల్డ్ అవుతుంది. Only 1500 free shipping. ఓకేనండి. దీంట్లో కూడా 5 కలర్స్ అనేవి చూస్తాం కదా మీకు. ఈరోజు ఈ 2 మోడల్స్ అయితే నేను చూపించాను. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సరికొత్త ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Okay, thank you.